ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈ ఉదయం మీతో సింపుల్గా మాట్లాడాలనుకునేది అయితే ఆశాజనకంగా అధికంగా స్థిరంగా ఉండడం గురించి. స్థిరంగా ఆధారపడేలా, నమ్మగలిగేలా, మీ మూడ్స్లో పైకి క్రిందికి కాకుండా మీ కమిట్మెంట్స్తో కానీ స్థిరంగా ఉండడం, మీ పరిస్థితుల్ని మీపై అధికారం చేయనివ్వకుండా ఎలా ఫీల్ అవ్వాలో ఏం చేయాలో కానీ స్థిరంగా ఉండడం, మీ జీవితాన్ని బండపైన నిర్మించడం, అదే దేవుని వాక్యం అంటే స్వయంగా క్రీస్తు. ముందుగా దేవుణ్ణి గౌరవపరచడానికి స్థిరంగా ఉండాలి. దేవుడు మనపై ఆధారపడగలిగేలా ఉండాలని అనుకుంటాం. కానీ స్థిరత్వానికి సంబంధించి మరికొన్ని విషయాలు ఉన్నాయి అర్థం చేసుకోలేనివి. ఉదాహరణకు చాలామందికి సామర్థ్యం ఉంటుంది, అద్భుతమైన వరాలు, తలాంతులు, సామర్థ్యాలు, వారికి స్వప్నాలు, దర్శనాలు ఉంటాయి, పనులు చేయడం చూస్తారు, కొన్నిటికై పిలువబడ్డారు. దేవుడు వాటిని విడుదల చేయలేడు. దేవుడు ఆ సామర్థ్యాన్ని విడుదల చేయలేడు, ఎందుకంటే వారికి స్థిరత్వం ఉండదు. ఎంత స్థిరంగా మనం ఉంటే అంత ఎక్కువగా దేవుడు మనలో ఉంచిన ఆ సామర్థ్యాలను యూజ్ చేయడానికి విడుదల చేస్తాడు. నేను పరిచర్యలో ఆరంభించినప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఐదేళ్ల వరకు హోమ్ బైబిల్ స్టడీయింగ్ చేశాను. దాదాపు ఓ ఇరవై ఐదు ముప్పై మందితో మంగళవారం రాత్రి. నా జీవితం పైన ఇప్పుడు చేస్తున్న దానికి పిలుపు వచ్చింది. దేవుడు అప్పుడు నాకు పూర్తి శక్తినివ్వలేదు ఆ సామర్థ్యాన్ని యూజ్ చేయడానికి, ఎందుకంటే నాకు దాంతోపాటు వెళ్ళడానికి ఆధ్యాత్మిక పరిణతి లేదు. మీరు అర్థం చేసుకోవాలి, ఎంతమందికి హెల్ప్ చేసినా అంతే మందిని గాయపరచగలరని. అది ముఖ్యం. ప్రజలకు మనం నడిపించడం, మనం ప్రదర్శించే జీవితాన్ని జీవిస్తున్నామని పేరెంట్స్గా అది చాలా ముఖ్యం. మీ బిడ్డల ముందు స్థిరంగా ఉండడం. వాళ్ళు మిమ్మల్ని ఇలా చూడకూడదు, మీరు చెప్పి చేసే దానిలో నిజాయితీగా లేరని. పిల్లలు అన్నీ చూస్తారు. మీరు ఒకటి కమిట్ అయ్యి దాన్ని చేయకుండా ఉండడం చూస్తే, ఫోన్ తీసి ఇలా అనడం వింటే, లేదా ఎవరికైనా చెప్పడం ఫోన్లో మాట్లాడేప్పుడు నేను లేనని చెప్పు, వాళ్ళు అది వింటారు, చూస్తారు. వాళ్ళకి తెలుసు మీరు ఎప్పుడు భావుకంగా ప్రవర్తిస్తారో. మూలంగా ఎల్లప్పుడూ పిల్లల ముందు పర్ఫెక్ట్గా ఉండాలన్నది లేదు. మీకు తెలుసుగా మనందరికీ భావాలు ఉంటాయని. కొన్నిసార్లు మనం వాటిపై ప్రవర్తిస్తాం. మనం ఇంకా మెరుగవ్వాలి. ఎల్లప్పుడూ మన భావాలను మేనేజ్ చేయడంతో అవి మనల్ని చేయకుండా, మన చుట్టూ ఉన్న ప్రజలకే కాదు, వరాలు విడుదలవ్వడానికే కాదు, కానీ మన సొంత ఆనందం కోసం కూడా.
నాకు ఆనందం ఉండదు, నాపైనే ఆధారపడలేకపోతే తెలియని ఆ రోజులు గుర్తున్నాయి. ఒక రోజు నుంచి మరో రోజుకి ఎలా ఉంటానో నచ్చేది కాదు. నా పరిస్థితులు అన్నిటి మీద అధికారం చేసేవి. అదెంతో దుఃఖభరితమైన జీవితం. అలాగే మీతో కలిసి జీవించాలనుకునే వారికి, మీతో సంబంధంలో ఉన్నవారికి. నా తండ్రి ఎంతో చంచలమైన మనిషి, మూడీ మనిషి. మనకు అసలు తెలీదు ఒక్కొక్క నిమిషం ఎలా ఉంటారో, ఏం చేస్తారో. నేను పెరిగేప్పుడు గుర్తున్నదంతా భయమే. నా తల్లి భయంలో జీవించేది. సంతోషంగా ఉంది ఒక స్థిరమైన మనిషిని పెళ్లి చేసుకున్నందుకు. డేవ్ నా జీవితంలోనికి తెచ్చిన అన్నిటికంటే ఆయన స్థిరత్వం యొక్క విలువను నేర్పారు. అంటే ఆయన ఎలా అంటే బండలానే ఉంటారు. నాకు గుర్తుంది ఎంతో చంచలంగా ఉండడం గతంలో నా రోజుల్లో, మా పెళ్ళైన మొదటి రోజుల్లో. డేవ్ అన్నారు, నేను మారాక నాకు గుర్తుంది ఇంటికి తిరిగి వచ్చేప్పుడు ఇది ఎంతో విచారకరం. ఆయన అన్నారు, నేను హైవేలో డ్రైవ్ చేసుకుంటూ వచ్చేప్పుడు ఆలోచించే వాణ్ణి ఈరోజు ఎలా ఉంటుందో. అదేమంత వినోదంగా ఉండదు అలా జీవించడం అంటే. ముందుగా మీరు సాకులు చెప్పడం మానేయాలి. చూడు, నేను దానికి ఏం చేయలేను, నేను సహించేది మీరు సహించాల్సి వస్తే మీకు కొన్ని ఫిట్లు వస్తాయి. నేనేమి చేయలేను, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను. ముందుగా దేవుడు మనల్ని ఎన్నడూ చేయలేనిది చేయమని చెప్పడు. అయితే ఏమైనా చేస్తామనుకోని ఒకవేళ అదెంత ముఖ్యమైనదో గుర్తించుకుంటే, ఎవరైనా గుర్తించారో ఎంత ముఖ్యమో మనం స్థిరమైన వ్యక్తులుగా ఉండడం. అర్థమైందా? ఆమేన్. ఎంతమంది అంటారు పదోన్నతి కావాలని, కానీ తెలుసా ప్రతి కొత్త స్థాయిలోనూ కొత్త అపవాదిని ఎదుర్కొంటారని. ఒకవేళ స్థిరంగా ఎలా ఉండాలో తెలియకుండా పరీక్షించబడి దేవుడు ప్రమోట్ చేసిన రెండవ వారమే ఆయన క్రిందకు దించుతాడు. మనం వెంటనే నిరూపిస్తాం మనం ఉన్న చోటికి కావాల్సింది మనకు లేదు అని. దేవునికి ఆయన్ని సేవించేవాళ్ళు జాగ్రత్తగా ఉండేవారు. వాళ్ళు ఏం చేస్తున్నారన్న దాని గురించి, ఏమంటున్నారో దాని గురించి స్థిరత్వం, ఆధారపడ్డం, నమ్మగలగడం, ఈజీగా కదిలించబడలేని తమ భావాల్లో అదుపులో ఉండేవారు. ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నాం చెప్పాలంటే బైబిల్ చెప్తుంది మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, యుద్ధంలో ఉన్నాము, అదొక ఆధ్యాత్మిక యుద్ధం. శత్రువు ఉన్నాడు, సాతాను మనకు వ్యతిరేకంగా వస్తాడు. ఎన్నో ఎన్నో వేరువేరు విధానాల్లో ఒక సిరీస్ చేశా, the strategies of Satan. అందులో చెప్పాను అతడు ఎంత మోసగాడో. మన మనసులకు వ్యతిరేకంగా వస్తాడు, విధ్వంసకుడు, మన జీవితంలోనికి పరిస్థితులను తెస్తాడు మన విశ్వాసాన్ని నాశనం చేయడానికి.
అతడు అధికారి, కంట్రోల్ చేసేవాడు. మనం నిర్ణయాలు తీసుకోవడంలో చలనరహితంగా ఉండాలంటాడు. మనల్ని మ్యానిపులేట్ చేయడానికి, మన చిత్తాన్ని యూజ్ చేయడానికి బదులుగా నిర్ణయాలు చేసుకోవడానికి దేవుని వాక్య ప్రకారంగా. అతడు సహోదరులను నిందించేవాడు. మీరు తప్పు చేసేలా శోధిస్తాడు, అది చేసినందుకు నిందిస్తాడు. ఆమేన్. మనకు ఖచ్చితంగా ఒక శత్రువు ఉన్నాడు. అతను పోట్లాడతాడు, పోట్లాడతాడు, పోట్లాడతాడు. అయితే మనం విజయపు చోటు నుంచి పోరాడుతున్నాం. విజయాన్ని పొందడానికి ట్రై చేయడం లేదు. మనం ముందే విజయాన్ని పొందాం. సర్వోన్నతుడు మనలో ఉన్నాడు. విజేతల కంటే ఎక్కువ మనం అంధకారపు రాజ్యం నుంచి విడుదల పొందాం, వెలుగు రాజ్యంలోనికి మార్చబడ్డాం. వీటిని పొందడానికి చూడడం లేదు, అవి ఇప్పుడు మనకు ఉన్నాయి. అయితే అదెంతో ముఖ్యం, మనల్ని మనం క్రమశిక్షణలో ఉంచుకోవడం, స్థిరమైన జీవన శైలిలో జీవించడానికి, మన భావాలు మేనేజ్ చేయడానికి. అలాగే నోటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఎవరైనా ఆమెన్ చెప్తారా? అలానే మనం మన మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఎవరైనా ఆమెన్ చెప్పండి. మనం మన భావాలను కూడా కంట్రోల్ చేసుకోవాలి. అందరూ చెబుతారా ఆమేన్? మీకు తెలుసు, మీరు లేచి ఆ రోజు గొప్పగా ఉంటుందని అనుకుంటారు. ఒకవేళ భావుకంగా స్థిరంగా లేకుంటే మిమ్మల్ని అప్సెట్ చేసేదేదో జరగవచ్చు. ఒక్కసారి ఇప్పుడు సడన్గా ఆ రోజు ఎనిమిది గంటలకు గొప్పగా ఉంటుందనుకున్నారు, తొమ్మిది గంటలకు నాశనం అవుతుంది. మిగతా రోజంతా మీరు భావుకంగా అయ్యి అదోలా ఉంటారు రోజంతా. అయితే అది అలా ఉండాల్సిన అవసరం లేదు. మొదటి దిన వృత్తాంతంలో పన్నెండు ముప్పై మూడు దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడు వేర్వేరు ట్రూపుల నుండి యాభై వేల మంది కావాలని అడిగాడు. అయితే వాళ్ళని తీసుకుని రావడానికి తన అధికారులను పంపినప్పుడు ఇలా అన్నాడు, యుద్ధ నేర్పు గలవారును మనసునందు పొరపు లేకుండా యుద్ధము చేయగలవారును ఏబది వేల మంది. ఈ రోజుల్లో అంతమంది దొరుకుతారా అని తెలియదు. అయితే ఆ విషయం పట్ల ప్రజలు గతంలో ఎంతో ధ్యానం వహించేవారు. ఈనాటి మనకంటే బైబిల్లో మనం చూసే ఎన్నో విలువలు మనం కావలసినంత గమనాన్ని ఉంచం. కమిట్మెంట్లను ఉంచుకోవడం చాలా ముఖ్యం. వాటిని భావుకంగా చేసి తర్వాత విరగ్గొట్టకండి భావుకంగా. తెలుసా, మీ మాట మీ గౌరవం. ఒకవేళ మీరు ఏదైనా చేస్తామని చెబితే దాన్ని మీరు తప్పక చెయ్యాలి. మనం భావాల చేత నడిపించబడ్డకుండా ఉండడం చాలా ముఖ్యం. భావుకంగా వస్తువులను కొనడం, భావుకంగా విషయాలను చెప్పడం, కమిట్మెంట్లను చేయడం, తర్వాత వాటిని భావుకంగా విరగ్గొట్టడం. మనం యుద్ధంలో ఉన్నాం. ఆ యుద్ధాన్ని గెలిచేవారు కేవలం ఎవరంటే స్థిరంగా ఉన్నవారే. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది.
అద్భుతమైన వచనం మీకోసం స్క్రీన్ మీద చూపిస్తాం. ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. ఇప్పుడు తెలుసా, పాత నిబంధనలో ప్రతి పట్టణం చుట్టూ గోడలు ఉండేవి. ఎందుకంటే ఆ గోడలే వారిని రక్షించేవి. ఒకవేళ ఆ గోడలను కానీ పడగొడితే వాళ్ళు శత్రువుకు ఎదురుగా ఉండేవారు. ఇది ఏం చెప్తుందంటే, ఒకవేళ మీ భావాలపై అధికారం చేయకపోతే, మీ ఆలోచనలను జాగ్రత్తగా చూసుకోకుంటే, మీ మాటలను మీపై మీకు అధికారం లేకుంటే, ఏదనుకుంటే అది చేస్తుంటే, ఎప్పుడంటే అప్పుడు ఫీల్ అయిందంతా, అప్పుడు మీరు పాడైన పట్టణంలో చుట్టూ ప్రాకారం లేని దానిలో ఉంటారు. అంటే శత్రువుకి ఎదురుగా ఉంటారు. సాతాన్తో మనకుండే కష్టాల్లో చాలా వాటిని అవాయిడ్ చేయగలం. నేను అన్నాను, సాతాన్తో మనకుండే కష్టాల్లో చాలా వాటిని అవాయిడ్ చేయవచ్చని. మనం ఈ భావాలను కంట్రోల్లో ఉంచుకోగలిగితే వాటికి మనపై అధికారం ఇవ్వకుండా. ఎందుకనుకుంటాం ఒక విధంగా ఫీల్ అయినందున అలా ప్రవర్తించాలి అని? అలా ఉండక్కర్లేదు. నాకు గుర్తుంది, మా పిల్లలతో నాకు కోపం తెరలు రావడం, ఎంతో అప్సెట్ అయ్యేదాన్ని. ఇంటిని గందరగోళం చేసేవారు, లేదా ఏదైనా నిజంగా నేనే ఆ గందరగోళంలో ఉండేదాన్ని, విసిగిపోయి. అయితే నన్ను అప్సెట్ చేసే ప్రతి చిన్న విషయం అప్పుడు ఇలా అయ్యేదానే. మీరెవరో అలా ఉండరు. అయితే టీవీని చూసే వారిలో ఒకరు బహుశా దీన్ని వినాల్సిన వారున్నారు. తర్వాత ఏడుపు సెషన్లు ఉండేవి. నాపై నాకే జాలి వేసేది. పిల్లల మీద అరిచి తిట్టి కేకలు వేశాక ఇప్పుడు అందరూ ఏడుస్తుంటారు గాయపడి. ఓ దేవా, I'm sorry, నేనేం చేయలేను, నాలో లోపం ఏంటో తెలియడం లేదు దేవా, కోపం వచ్చేస్తుంది, ఏం చేయలేకపోతున్నా. దేవుడు నాకు బోధించాడు సహాయం చేసుకోగలనని. ఆయన నాకు ఇచ్చిన ఉదాహరణ ఏమిటో తెలుసా? ఆయన అన్నాడు, ఒకవేళ మీ పాస్టర్ ఇప్పుడు ఇంటి ముందుంటే నువ్వు ఇదంతా మానేస్తావు, ఒక్క సెకండ్లో జయించగలవు. నువ్వు తలుపు తీయడానికి వెళ్ళేప్పటికీ పూర్తిగా వేరైన వ్యక్తిగా మారిపోతావు. దేవునికి స్తుతులు చెప్పండి. మహిమ. నేను చెప్తుంటాను తెలుసా, మీరు కానీ అలాంటి ఫిట్స్ వస్తే మూసిన తలుపులు వెనుక ఇంట్లో నేను వస్తే వెంటనే మారిపోతారు. అంటే మనల్ని కంట్రోల్ చేసుకోగలం. దాన్ని నమ్మేంత వరకు ఏదీ మారనే మారదు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలము. నేను అన్నాను, మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలం. దాన్ని మనం నమ్మనంత వరకు ఏ ఒక్కటి మారదు. ఎందుకనుకుంటాం మనల్ని మనం ఎవరి ముందో వారిని ఇంప్రెస్ చేయడానికి కంట్రోల్ చేసుకోవాలని? అయితే ఇంటి వద్ద మూసిన ద్వారాల వెనుక ఎవరి పట్ల అయితే ఉత్తమంగా ఉండాలో, మంచి సంబంధాలను పెంచుకోవాలో వారితో వేరే వారిలా ప్రవర్తిస్తాం. ఎందుకంటే అనుకుంటాం వాళ్ళు మనతో అన్నీ సహించి ఉండాలని.
మీ కుటుంబాలను గౌరవించాలి. మీరు కమిట్ అయిన వారిని మీరు గౌరవించాలి. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఎనిమిది. మీరు ఒక్క క్షణం కూడా ఒక్క క్షణం కూడా ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరినూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏకమనసు కలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అది వారికి నాశనమును మీకు రక్షణయు కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునది. అంటే రెండు వేర్వేరు శక్తులు మనల్ని గమనిస్తుంటాయి. అపవాది గమనిస్తాడు, దేవుడు గమనిస్తాడు. మన మార్గంలో ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఒక ఎంపిక ఉంటుంది. మనం అప్సెట్ అవ్వచ్చు లేదా శాంతంగా ఉండవచ్చును. రెండు వైపులు గమనిస్తుంటాయి. ఈ వచనం చెప్తుంది, మనం కానీ శాంతంగా ఉంటే అపవాదికి తెలుస్తుంది అతని రోజులు ముగియబోతున్నాయని. చూడండి, మిమ్మల్ని అప్సెట్ చేయడానికి సెట్ అవుతాడు. అయితే మిమ్మల్ని అప్సెట్ చేయలేకపోతే వీళ్ళు అప్సెట్ చేయగల ఇంకెవరినో విసిగిస్తూ ఉంటాడు. కనుక శత్రువు గమనిస్తున్నాడు. మీరు నిరంతరం భయం లేకుండా ఉంటే అది అతనికి స్పష్టమైన సూచన, అతని నాశనం జరగబోతుందని. అయితే అది దేవునితోనూ అంటుంది, మీరు ఆయన్ని నమ్ముతున్నారని. మనం ఎంతగా దేవుణ్ణి నమ్ముతామని చెప్పినా ఎల్లప్పుడూ అప్సెట్ అయి ఉంటే నిజంగా మనం దేవుడిని నమ్మడం లేదు. నమ్ముతున్నామని చెప్పినప్పుడు ఆయనకు అది స్పష్టమైన సూచన. ఏమనంటే అది మన విడుదలకు సమయం అని. ఇరవై తొమ్మిది చూద్దాం. ఏలయనగా మీరు నా యందు చూచినట్టు నా యందున్నదని మీరు ఇప్పుడు వినుచున్నట్టు క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఓ ఓ ఒక్క నిమిషం సిస్టర్ జాయ్స్. లేదు, నాకు ఆ శ్రమ అనే పదం మాట్లాడాలని లేదు. ఎన్నోసార్లు ఫిలిప్పీ ఒకటి ఇరవై ఎనిమిది చదివాను. దీన్ని పంచుకున్నప్పుడు డేవ్ చెప్తారు ఇరవై తొమ్మిదో వచనాన్ని చదవాలి. కనుక నాకు నోట్లోంచి మాటే రాదు ఈరోజు ముగించాక, కనుక ఇరవై తొమ్మిదిని చదువుతాను. ఇదిగో ఇదే పాయింట్. మీరు కానీ స్థిరంగా ఉంటే, అంటే ఇది కేవలం సత్యం, మీరు స్థిరంగా ఉంటే మీ విడుదల కోసం నిరీక్షిస్తున్నప్పుడు మీ శరీరంలో మీరు శ్రమ పడతారు. ఎందుకంటే మనలోని ఒక భాగం ఏదో చేయాలని అనుకుంటుంది, మనం ఏదో చెప్పాలనుకుంటాం, మనం ఈ చిన్న భావకమైన టాంట్రమ్ని కావాలనుకుంటాం, ప్రజలు తెలుసుకోవాలని అనుకుంటారు మనం దీన్నిక సహించలేము అని. మీ గురించి జాగ్రత్త తీసుకుంటే దేవుడు వెనుక నిల్చుని అంటాడు, నీ పని అయిపోయాక చెప్పు.
అయితే మనం శాంతంగా ఉండి ఇలా అంటే, దేవా నువ్వు ఇప్పుడు కార్యం చేస్తున్నావని నమ్ముతున్నాం, ఇంకా మనం ఒక్క మార్పును కూడా చూడకున్నా మీకు అధికారం ఉంది. క్రీస్తులో నమ్మకం ఉంచడమే కాదు, కానీ కొంచెం శ్రమను కూడా సహించాలి ఆయన విడుదల కొరకు నిరీక్షించేప్పుడు. ఎందుకంటే ఆ కష్ట సమయాలే ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తాయి. మీరు స్థిరంగా కదలకుండా ఉన్న ప్రతిరోజు మీరు పదోన్నతిని పొందలేరు. ఆ రోజున ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. ఆమేన్. నాకు తెలుసు మనకి కావాల్సిందంతా పదోన్నతే అని చెప్తున్నాను. మీ ఎదుగుదల కష్ట సమయాల్లోనే జరుగుతుంది. మంచి సమయాల్లో మీరు కష్ట సమయాల్లో పొందిన ఎదుగుదలను ఆనందిస్తారు. అనుకూలమైన ప్రతికూలమైన భావాలు ఉంటాయి. భావాలు అంటే ఉత్సాహం కదిలించి బయటకు రావడానికి. కనుక భావాలు పైకి లేవడాన్ని ఫీల్ అవుతారు, ఒక దిశలో వెళ్ళడం మొదలవుతాయి. మీరు ఏం చేయాలనుకుంటాయంటే వాటి వెనుక పాకుంటా అవి చెప్పినట్లు చేయాలని. మీరు ఆ భావాలను గుర్తించి అవి పైకి లేవడం ఆరంభించినప్పుడు కాదు అని చెప్పి వెనక్కి త్రోసిపడేయొచ్చు. దాని అర్థం వాటిని ఫీల్ కారని కాదు, దాని అర్థం వాటిని అనుసరించనవసరం లేదు. ఈరోజు చెప్పేది ఎవరైనా నమ్ముతారా? కోపం అనేది బలమైన ప్రతికూల భావాల్లో ఒకటి. అందరం దాంతో ఏకీభవిస్తాం. కోపం అనేది బలమైన ప్రతికూల భావం. వారంలో మీకు యాభై అవకాశాలు రావచ్చును బాధపడేలా, కోపం వచ్చేలా. అయితే అలా ఉండక్కర్లేదు. బాధను తీసుకోవచ్చును లేదా తీసుకోనక్కర్లేదు. ఉత్సాహం అనేది అనుకూల భావాల్లో ఒకటి. అందరం ఉత్సాహపడాలంటాం. ఉత్సాహపడడం చెడేం కాదు. ఒకటి చెప్తాను, మీరెన్నడూ దాని గురించి ఆలోచించరు. అత్యధిక ఉత్సాహం, క్రమశిక్షణ లేని ఉత్సాహం మిమ్మల్ని ఏ చోటులోనికి తీసివేయగలదు అంటే ఆ ఉత్సాహంలో మీరు నిర్ణయాలు తీసుకోవడం ఆరంభిస్తారు. తర్వాత దానివల్ల ఎన్నో సమస్యలు కలగవచ్చును. ఎందుకంటే ఉత్సాహంలో నిర్ణయాలను చేసుకుంటే ఉత్సాహపడినప్పుడు ఏం చేస్తాం? ఎందుకంటే ఆ ఉత్సాహపు స్థాయిని మెయింటైన్ చేసుకోరు. నాకు ఇది తెలుసు, నేను నమ్ముతాను కూడా, నిజంగా నమ్ముతాను. ఎంతో ఉత్సాహపరుచుకుంటాను నన్ను నేను. అంత తెలివైనవి కాని నిర్ణయాలను తీసుకోవడం ఆరంభించను. నేను చేస్తున్న పని మంచి పని చెప్పాలంటే దేవుని విషయమే అది. ఎవరికో హెల్ప్ చేయాలనుకున్నాను. ప్రజలకు హెల్ప్ చేయడం నాకు ఇష్టం. గొప్పలు చెప్పడం లేదు. ఎన్నో ఏళ్ళు ఎవరికీ సహాయం చేయకూడదనే ఉన్నాను. కనుక దేవుడు నన్ను మార్చివేశాడు. నేను చెప్పగలను బహుశా నా గొప్ప ఆనందాల్లో ఒకటి సహాయం చేయడం అని. దాన్ని నేను ఆనందిస్తాను.
ఎంతగానో ఎవరైనా సంతోషపడితే ఉత్సాహపడిపోతాను. ఎవరి ముఖంలో అయినా చిరునవ్వుని తేగలిగితే ఉత్సాహపడిపోతాను. ప్రజలకు కొన్ని విషయాలు జరిగేలా చూస్తాను. వారు కోరుకున్నవి వేరే ఏ విధంగానూ వారు వాటిని పొందలేనివి. ఎవరైనా వారి వద్దకు వచ్చి ఇవ్వకుంటే దేవుడు నా ద్వారా ప్రజలకు సంతోషాన్ని ఇవ్వడం నాకు ఇష్టం. చాలామందికి అలా చేయడం ఇష్టం అనుకుంటా, అది ఎంతో గొప్ప విషయం. కనుక ప్రజలకు సహాయం చేయడం ఇష్టం. సహాయం చేయాలనుకునే ఈ వ్యక్తి అంటే నాకు ఎంతో ఇష్టం. మా బిడ్డల్లో ఒకరు కనుక మరొక స్థాయికి తీసుకుని వెళ్ళా. అన్నీ సిద్ధం చేశాను. ఆమెకి సహాయం చేయాలని ఉత్సాహం ఉంది. నిజంగా చేయాలనుకున్నా అంటే మేము సమయాన్ని దీన్ని వర్కౌట్ చేయడానికి వెచ్చించాం, అది సరిగ్గా జరిగేలా. హద్దు గీత పెద్ద కథని చిన్నగా చేస్తూ నాకు కావలసినంత రెస్ట్ లేదు. ఉత్సాహపు పరిస్థితిలో పరిగెత్తాను ఎన్నో రోజులు. చివరికి ఎలా అనిపించిందంటే యాక్సలరేట్ని నేల మీదకు నొక్కేసినట్లయింది. రాత్రి పడుకుంటే నిద్ర పట్టలేదు. తర్వాత ఎన్నో రాత్రులు ఐదారు గంటలు మాత్రం నిద్రపోయేదాన్ని. అది నాకు పనిచేయలేదు. అంటే నాలుగైదేళ్ల క్రితం తెలుసుకున్నాను. నా వయసు కొంచెం కొంచెం పెరిగే కొలది హృదయానికి వయసు అయిపోలేదు, వయసులో అవుతున్నాను. ముసల్దాన్ని కాదు, అయితే జీవితంలో వయసు పెరుగుతుంది. నేనేం గుర్తించానంటే పనులను వేరుగా చేయాలని, ఒకవేళ నేను చేస్తున్నది చేయగలగాలంటే. ఎందుకంటే పని చేస్తే ఎక్కువగా చేస్తాను. దేవుడు అది చేయడానికి కృపనిస్తాడు. బహుశా దేవుడు మనల్ని కప్పుతాడు ఆయన చిత్తం ఏదైనా చేస్తున్నప్పుడు. కానీ కప్పుతాడని అనుకోను ఒకవేళ బుద్ధిహీనంగా ఉంటే. కనుక నాకు తెలుసు దేవుడి నుంచి దేవుడు నాకు పథకాన్ని ఇచ్చాడని, ఆరోగ్యానికి, నా జీవితానికి నేను వర్కౌట్ చేయాలని తెలుసు, సరైన ఆహారం తీసుకోవాలని, ఎక్కువగా నీళ్లు తాగాలని తెలుసు, వీలైనంత ఎక్కువ విశ్రాంతిని తీసుకోవాలని, పనిలో సమతుల్యత ఉండాలని, అలాగే కొంచెం వినోదం కూడా. నాకు తెలుసు అలా చేయని ప్రతిసారి అపవాదికి ద్వారాన్ని తెరుస్తానని. బైబిల్ మొదటి పేతురు ఐదులో చెప్తుంది, నిబ్బరమైన బుద్ధి కలవారే మెలకుగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలే ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. సమతుల్యతలో లేకుంటే శత్రువుకు ద్వారాన్ని తెరుస్తాం. చూడండి, పాయింట్ ఏమిటంటే మీరు ఒక మంచి పనిని చేస్తున్నా దాన్ని భావకంగా చేస్తుంటే మీరు అప్పుడు సమస్యలో పడగలరు. నేను చెప్పేది ఎవరికైనా అర్థమైందా? కనుక కేవలం తక్కువగా ఉండే భావాలే మనల్ని సమస్యలో పడేయు. కంట్రోల్ చేయలేని పైకెగిసే భావాలు కూడా సమస్యల్లో పడేస్తాయి. పేతుర్ని చాలా ఈజీగా కదిలించగలిగేవాళ్ళు. ఆయన దేవుడు పేతుర్ని చివరికి గొప్పగా వాడుకున్నాడు. కనుక శుభవార్త ఏమిటంటే హల్లెలూయా, మనం మారగలం. అది శుభవార్త కాదంటారా? ఒకవేళ మీరు ఎక్కువ భావాలు కలిగే వ్యక్తి అయినా అతిగా పైకి క్రిందకు వెళ్తున్న ఆ చోటలో చాలా చెడు అలవాట్లున్నాయి. మీ భావాలకు అధికారాన్ని ఇచ్చారు, భావాలు మీపై అధికారం చేయనిచ్చారు.
ఈరోజు నిర్ణయం తీసుకునే రోజు. ఈరోజు మీ మనసుని సెట్ చేసుకునేది. దానికి ఎంతకాలం పట్టినా నాకు అనవసరం, నేను మాత్రం స్థిరంగా ఉంటాను. ఆధారపడేలా, నమ్మగలిగేలా, కమిట్ అయిన వ్యక్తిగా. నా భావాలను నన్ను మేనేజ్ చేయనివ్వను, నేనే వాటిని మేనేజ్ చేస్తాను. మత్తయి పదహారుని చూద్దాం, పదమూడవ వచనంతో ఆరంభిస్తూ. యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగ్గా వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు ఇర్మియానియు, లేక ప్రవక్తలో ఒకరని. మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, సంతోషమైన వాడివి, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కాని నరులు నీకు బయలుపరచలేదు. ఆ క్షణంలో పేతురు దేవుడు అతనికిచ్చిన హృదయపు ప్రకటనతో మాట్లాడుతున్నాడు. నువ్వు క్రీస్తువి, సజీవుడగు దేవుని కుమారుడవు. నేను నమ్ముతాను నువ్వు ఉన్నవాడను అనువాడవు. ఆ తర్వాత వచనాన్ని చూపించండి. మరియు నువ్వు పేతురువు, గ్రీకు పెట్రోస్ ఒక పెద్ద రాతి బండ, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో చెప్పుచున్నాను. ఇప్పుడు యేసు ఒక బండ. ఆయనలో విశ్వాసులుగా మనం ఆ బండలోని ముక్కలుగా మారతాము. ఇక్కడంత సందేశం ఉంది. ఆయన అన్నాడు, ఇప్పుడు పేతురు నీకు తెలియపరచబడింది నేను ఎవరని. దాన్ని కానీ మెయింటైన్ చేస్తే, నీ నమ్మకాన్ని నాలో ఉంచితే, అప్పుడు నిజంగానే అతడు ఒక బండలా ఉంటాడు. సులభంగా కదిలించబడలేడు, సులభంగా వణికించబడ్డు. ఎందుకంటే నిజంగా దేవునిలో నమ్మకం ఉంచితే మన పక్షాన ఉన్నాడని, సమస్తము చేయగలడని, మనల్ని ప్రేమిస్తున్నాడని. అలానే దేవుని వాక్యాన్ని నమ్మితే మనకు వ్యతిరేకంగా ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఒక బండలా ఉండగలం. ఎందుకంటే మనకు తెలుసు అధికారం దేవుందే అని. అయితే పేతుర్లానే మనం దాంతో ఏకీభవించి చర్చిలో చప్పట్లు కొట్టవచ్చును. అతడు ప్రకటనతో వ్యవహరించాడు. నువ్వు క్రీస్తువి, సజీవుడగు దేవుని కుమారుడు. నేను ఈరోజు దీన్ని పూర్ణ హృదయంతో బోధించగలను, మీరు ఒప్పుకుంటారు. ఆమేన్, ఆమేన్, అవునవును, దేవుడు ఏమైనా చేయగలడు. తర్వాత ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు అది వేరైన పరిస్థితిగా మారిపోతుంది. ఆయన అన్నాడు, నువ్వు ఆ బండలను ఒక మొక్కవు, ఆ బండ మీద నా సంఘాన్ని కడతాను, పాతాళలోక ద్వారాలు దాని ఎదుట నిలవలేవని చెప్పాడు. మీరు రోజు గుర్తించండి, మీరు స్థిరంగా ఉంటే పాతాళలోక ద్వారాలు మీ ఎదుట నిలవలేవు. అది ఇక్కడ దేవుని వాక్యంలో ఉంది. మీరు స్థిరంగా నిశ్చలంగా నిల్చుని ఉంటే పాతాళలోక ద్వారాలు మీ ఎదుట నిలవలేవు. ఆ తర్వాత ఇలా అన్నాడు, నీకు అధికారాన్ని ఇస్తున్నాను, నువ్వు దేన్ని బంధిస్తావో బంధించబడుతుంది, దేన్ని విప్పుతావో అది విప్పబడుతుంది. స్థిరత్వపు చోటు నుంచి మనకు అధికారం, శక్తి ఉంటాయి అపవాది మీద. అందుకనే రోజు సమాధానపు జోడిని ధరించడం చాలా ముఖ్యం. అదొక్కటే మార్గం అపవాదిని ఓడించడానికి. మీకు శాంతి లేకుంటే అప్పుడు అధికారం లేనట్లే. ఆమేన్. తెలుసా, మనం భావాలను మేనేజ్ చేయడం తెలుసుకోవచ్చని, లేదా అవి మనల్ని మేనేజ్ చేసేలా. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడును అంతే. దానర్థం ఆ పట్టణం అన్ని రకాల దాడులకు బయలుపరచబడి ఉంటుంది. ఆశ్చర్యం, మన జీవితాలు ఎంత మెరుగ్గా ఉంటాయో మన భావాల చేత ఎలా నడిపించబడకూడదో తెలుసుకుంటే.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.